కనుచూపు మేర రంగురంగుల తులిప్ పూల తోటలు. తోటలు కాదు, అవి పూల ఏరులు. నేల మీద పరుచుకున్న ఇంద్రధనస్సును తలపించే ఆ తోటలను చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. తులిప్ అందాలతో పాటు కొన్ని విశేషాలను కూడా తెలుసుకుందాం. మధ్య ఆసియాకు చెందిన వన్య పుష్పాలు tulips. రష్యా, చైనా సరిహద్దులో వేల ఏళ్ల నుంచి పెరుగుతున్నాయి. అవి క్రమంగా విస్తరిస్తూ 1000 ఏళ్ల క్రితం ఒట్టోమన్ సామ్రాజ్యాన్ని చేరుకున్నాయి. అక్కడ పార్కులు, తోటల్లో తులిప్లను పెంచడం చాలా ఏళ్ల కిందటి నుంచే మొదలయ్యింది. టర్కీ రాయబారి ద్వారా నెదర్లాండ్స్కు క్రీస్తు శకం 15వ శతాబ్దంలో చేరుకున్నాయి. పెద్ద ఎత్తున తులిప్స్లను పెంచడం అక్కడ మొదలయ్యింది. ప్రతి ఏడాది 3 కోట్ల తులిప్ పూలను నెదర్లాండ్స్ ఎగుమతి చేస్తోంది. పర్షియన్ పదమైనటువంటి దెల్బాండ్ నుంచి తులిప్ అనే పదం వచ్చిందట. దెల్బాండ్ అంటే తలపాగా అని అర్థం. అంటే ఇది పర్షియన్లో తలపాగా అన్నమాట. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా 3500 రకాల తులిప్ మొక్కలను పెంచుతున్నారు. ఇరాన్, టర్కీల జాతీయ పుష్పం తులిప్. ఎన్నెన్నో వర్ణాలు. తులిప్ పూలు వసంత ఋతువులోనే వికసిస్తాయి కాబట్టి వీటిని కొత్త జీవితానికి ఆరంభంగా భావిస్తారు. అయితే ఎన్నో రంగుల తులిప్ పూలలో ఒక్కో రంగు ఒక్కో సందర్భానికి గుర్తు. ముందుగా ఎరుపు రంగు. ఇది ప్రేమకి చిహ్నం. ప్రేమికులు, కొత్త దంపతులు ఎర్రని తులిప్ పూలను ఇచ్చిపుచ్చుకుంటూ నీకు నేను, నాకు నువ్వు అని చెప్పకనే చెప్పుకుంటారు. ఇందులో అంతర్లీనంగా నన్ను నమ్ము అనే సందేశము ఉంది. ఇక నారింజ రంగు. ప్రశంసించటానికి నారింజ తులిప్ పూల బొకేలను ఇస్తుంటారు. పరస్పర అవగాహనకు కూడా నారింజ గుర్తు. ఇక పసుపు రంగు గురించి మాట్లాడుకుందాం. సంతోషం, ఆహ్లాదం, ఆశావహ పసుపు రంగు తులిప్ పువ్వును అందిస్తే నీ నవ్వు ఉదయకాంతితో సమానం అని చెప్పడమే. అదే పచ్చని తులిప్ మొక్కను ఇంటి ముందు నాటితే అదృష్టదేవత తలుపు తడుతుందని నమ్మేవారు ఎందరో.
ఇక తెలుపు విచారాన్ని వ్యక్తం చేసేందుకు తెలుపు తులిప్ పువ్వులను మించినవి లేవు. స్వచ్ఛతకు గుర్తు తెలుపు. మతపరమైన సమావేశాల్లో తులిప్ పూల గుత్తిని అందించటం ఆచారం. తెల్లని తులిప్ను కలగన్న వారికి భవిష్యత్తులో మంచి జరుగుతుందనే నమ్మకము కూడా ఉంది. ఇక గులాబీ రంగు గురించి కూడా చూద్దాం. గులాబీ తులిప్ బొకేను అభినందనల సందర్భంగా వినియోగిస్తారు. గృహప్రవేశాలకు, పెళ్లిళ్లకు, గ్రాడ్యుయేషన్ డే వంటి వేడుకల్లో గులాబీ తులిప్ బొకేను అందజేస్తారు. గులాబీ గుడ్ లక్ను అందిస్తుందని నమ్ముతారు. ముఖ్యంగా ఈ తులిప్ గార్డెన్స్ అందరికీ తెలిసినట్లు నెదర్లాండ్స్లో ఉంటాయి. అయితే tulips అనంగానే అందరికీ ముందుగా గుర్తుకు వచ్చే పాట 1981లో విడుదలైన సిల్సిలా చిత్రంలోని ఆ పాటలో తెరపై పరుచుకున్న రంగు రంగుల తులిప్ పూల తోటలు కనువిందు చేస్తాయి. ముఖ్యంగా అమితాబ్ బచ్చన్ రేఖల కెమిస్ట్రీతో పాటు తులిప్ పూల తోటల సౌందర్యం ప్రేక్షకులను కట్టిపడేసి ఆ పాటను ఎవర్ గ్రీన్ హిట్గా నిలిపింది. అప్పట్లో ఆ పాట చిత్రీకరించింది నెదర్లాండ్స్ రాజధాని ఆమ్స్టర్డామ్ సమీపంలోని తులిప్ పూల తోటల్లో. అయితే ప్రస్తుతం నెదర్లాండ్స్ నుంచి భూతల స్వర్గం, ప్రేమికుల లోకం, అసలు ప్రపంచంలో స్వర్గం అనేది ఉందంటే అది కశ్మీరే అంటారెవరైనా. తెల్లటి మంచు కొండలు, పచ్చని లోయలు, ఆకాశాన్నంటే దేవదారు వృక్షాలు, నీటి మీద తేలియాడే ఆవాసాలు. కశ్మీర్ అందాల గురించి వర్ణించాలంటే ఇలా ఎన్నో. మొఘలుల ముందు నుంచే ఇక్కడ అనేక పూల తోటలు వెలిశాయి. వాటిల్లో tulips కూడా ఉండేవి. అయితే అచ్చంగా తులిప్ పూలనే తోటలను అభివృద్ధి చేయాలనే ఆలోచన కొంతకాలం క్రితమే వచ్చింది. పర్యాటకులను ఆకర్షించటానికి ఇదో చక్కని ఉపాయంగా ప్రభుత్వం భావించింది. నెదర్లాండ్స్ నుంచి ప్రత్యేకంగా పూల పిందెలు, విత్తనాలను తెప్పించారు. కశ్మీర్ చల్లని వాతావరణం వీటి ఎదుగుదలకు బాగా కలిసి వచ్చింది. 2007లో తొలిసారిగా అచ్చమైన తులిప్ తోటల్ని టూరిస్టుల కోసం ప్రారంభించారు. ఒకప్పుడు ఈ ప్రదేశం సిరాజ్ బాగ్గా వినూతికెక్కింది. దీన్నే ఇందిరాగాంధీ మెమోరియల్ తులిప్ గార్డెన్గా మార్చారు.
హార్టికల్చర్ విభాగంలోని ఆ తోటలు నేడు దాదాపు 70 ఎకరాలకు విస్తరించి ఆసియాలోనే పెద్దవిగా ఘనతను సాధించాయి. అంతేకాదు, ఆమ్స్టర్డామ్ వరకు వెళ్ళలేని ప్రేమ జంటలు శ్రీనగర్లో వాలిపోయి చక్కగా రొమాంటిక్ పాటలు పాడుకుంటున్నారు. అంతేకాదండి, నేను చూసిన ఈ టులిప్ గార్డెన్స్ అన్నీ కూడా నెదర్లాండ్స్లో కాదు, కాశ్మీరులో కాదు. నేను పోర్ట్లాండ్కి వెళ్ళినప్పుడు మా పాప వాళ్ళ ఫ్యామిలీతో, ఫ్రెండ్స్ ఫ్యామిలీతో ఈ టులిప్ గార్డెన్స్కి వెళ్ళాను. నిజంగా వాటిని చూస్తూ ఉంటే కళ్ళ ముందు స్వర్గం ఇక్కడే కనపడుతుందా అన్నట్టుగా ఉన్నాయి.
ఇప్పుడు మనం
మళ్ళా మన కశ్మీర్ అందాల గురించి మాట్లాడుకుందాం. ఏటా నెదర్లాండ్స్ నుంచి కొత్త వంగడాలను తెప్పిస్తూ ఈ తులిప్ తోటల అందాలను మరింత మెరుగుపరుస్తున్నారు. టూరిస్టులకు మరింత ఆహ్లాదాన్ని అందించేందుకు మధ్య మధ్యలో ఫౌంటైన్లు, కెఫేలు, తోటల్లో ఫ్రీ వైఫై సదుపాయం కూడా ఏర్పాటు చేశారు. గులాబీ, చామంతి, డాఫోడిల్స్ తదితర పూల తోటలు ఇక్కడ లేకపోలేదు. కానీ తులిప్ అందాల ముందు అవి తేలిపోతాయి. ఈ తోటలు ఏడాదంతా మొక్కలతో మామూలుగా కనిపిస్తాయి. కానీ వసంతం వస్తోందంటే చాలు ఒక్కో మొగ్గ విచ్చుకోవడం మొదలవుతుంది. సాధారణ తోటలే పూల ఏరుల్ని తలపిస్తాయి. ఎకరాలు ఎకరాల్లో తులిప్ పూలు ఎరుపు, తెలుపు, పసుపు, గులాబీ, నారింజ వర్ణాల్లో అనేక వరుసల్లో కొలువుదీరుతాయి. ఈ అనంతమైన పూల వరుసల్లో మనసును జారవిడుచుకునేవారే అందరూ. గత 15 ఏళ్లుగా మార్చి ఆఖరు వారం లేదా ఏప్రిల్ 1 నుంచి 15 రోజుల పాటు బహార్ ఈ కాశ్మీర్ పేరున తులిప్ ఉత్సవాలను నిర్వహించడం ఆనవాయితీగా మారింది. ఒకవేళ వాతావరణం అనుకూలిస్తే 20 రోజులకు ఈ ఉత్సవాలను కొనసాగిస్తున్నారు. ఈ ఏడాది ఉత్సవాల సమయం 20 లక్షల తులిప్ పూలు విచ్చుకుంటున్నాయి. ఆ అందాలను చూసేందుకు దాదాపు అనేక మంది పర్యాటకులు విచ్చేస్తారు. అందులో విదేశీ టూరిస్టులు లేకపోలేదు. సాధారణ తులిప్ సీజన్లో ఎన్నో బాలీవుడ్ చిత్రాల షూటింగులు ఇక్కడ జరుగుతుంటాయి.
భూతల స్వర్గం కశ్మీరులోని ప్రకృతి అందాలకు సరిసాటి లేదు. ఇక్కడ అనేక విశేషాలకు ఇప్పుడు తులిప్ తోటలు కూడా తోడయ్యాయి. తాజాగా ప్రపంచ రికార్డు సాధించటంతో తులిప్ తోటల గురించి అందరూ కూడా గూగుల్లో సెర్చ్ చేస్తున్నారు. వీరంతా ఆ తోటల సౌందర్యాన్ని ప్రత్యక్షంగా వీక్షించాలని ప్రణాళికలు వేసుకుంటున్నారు. పర్యాటకులను తులిప్ తోటలు పూల కార్పెట్ పరుస్తున్నాయి. ఆలస్యమెందుకు, ఆ పూల సోయగాల్ని ఆస్వాదించండి. వీలైతే మీరు కూడా ఇక రాబోయే ఏప్రిల్లో ఒక్కసారి కశ్మీర్కి వెళ్ళి ఈ పూల అందాలను, ఈ భూమిపైనున్న ఇంద్రధనస్సు లాంటి ఈ అందాలను తనివి తీరా చూసి రండి. ఆకాశంలో ఇంద్రధనుస్సు చూసే ఉంటారు, కానీ నేల మీద ఇంద్రధనుస్సును చూడలేదు కదా. అందుకైనా మీరు కశ్మీర్కి వెళ్ళి ఈ టులిప్ గార్డెన్స్ను చూసి రండి. నేను చెప్పింది కరెక్ట్ అని మీరు కూడా ఒప్పుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు టులిప్ గార్డెన్స్ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఇక మీరు చూసొచ్చి మీరు చూసిన ఆ గార్డెన్స్ ఎలా ఉన్నాయి, మీ అనుభూతి ఎలా ఉంది, ఇవన్నీ కూడా షేర్ చేయండి. ఇప్పటికైతే మాత్రం ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, all of you take care. Bye bye.